Praise the lord అండి. గుడ్ మార్నింగ్. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ఈ ఉదయకాల సమయంలో మీకు అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీరందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కాదు? మరి ఈ రోజున దేవుని యొక్క మాటలు ధ్యానిద్దామా? పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుంచి కీర్తనల గ్రంథము నూట ఇరవయవ అధ్యాయము మొదటి వచనం. నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టి తిని, ఆయన నాకు ఉత్తరం ఇచ్చెను. ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవాతి దేవుడు మిమ్మల్ని అందరినీ కూడా సమృద్ధిగా దీవించి ముందుకు నడిపించును గాక. ఆమేన్. ఈ రోజున దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి మాట ఇక్కడ దావీదు మహారాజు అంటున్నాడు, నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టి తిని, ఆయన నాకు ఉత్తరం ఇచ్చెను. చాలా మంచి అనుభవం కదండి. ఇప్పుడు నీకు నాకు మనకి శ్రమ రాగానే మనకి గుర్తు రావాల్సింది ఎవరు అంటే యేసయ్య మాత్రమే. ఎందుకు అంటే శ్రమ కలిగినప్పుడు చాలా మందికి ఆ శ్రమను ఎవరు తప్పిస్తారు, ఆ శ్రమ నుంచి ఎవరు పక్కకేస్తారు అని మనుషుల వైపు ఆలోచిస్తూ ఉంటారు. మనుషులు ఏ ఎవరు దొరుకుతారు అని మనుషులపై ఆలోచిస్తూ ఉంటారు. కానీ ప్రియ దేవుని బిడ్డలారా, మనకు శ్రమ రాగానే మనకు గుర్తు రావాల్సింది ఏంటి అంటే యేసుక్రీస్తు ప్రభు. యేసయ్యకి నువ్వు మొరపెట్టగలిగిన ఎడల నీ ఇంటిలోనే నీవు మోకాలేసి దేవుని సన్నిధిలో నీ శ్రమ గురించి ఆయనను అడిగినప్పుడు దావీదు మహారాజుకు ఏ రకంగా అయితే ఉత్తరం ఇచ్చాడో అదే రకంగా యేసుక్రీస్తు ప్రభువు నీ శ్రమలో కూడా నీకు కూడా జవాబునిచ్చేటువంటి దేవుడై ఉంటున్నాడు. నీకు ఆ ఉత్తరం ఇచ్చేటువంటి దేవుడుగా ఉంటున్నాడు. నీ శ్రమ నుంచి తప్పించేటువంటి దేవుడుగా ఉంటున్నాడు. నీ ఇరుకు నుంచి ఆయన విశాలంలోనికి నడిపించేటువంటి దేవుడుగా ఉంటున్నాడు. అయితే మనం చేయవలసినటువంటి పని ఏంటి అంటే శ్రమ రాగానే దేని గురించి కూడా ఆలోచించకుండా ఆ శ్రమను ఎవరైతే తప్పించగలుగుతారో వారు, అనగా యేసయ్య వైపు నమ్మిక ఉంచి నీవు దేవుని సన్నిధిలో అడుగు. ఈరోజు నువ్వు తీరని రోగము చేత, వ్యాధుల చేత, నువ్వు అనారోగ్య సమస్యల చేత నువ్వు బాధపడుతూ ఉంటున్నావా? ఆర్థిక ఇబ్బందుల చేత నువ్వు సతమతం అయిపోతుంటున్నావా? ఉదయం లేగగానే అంటే ఎప్పుడు మరలా పడుకుంటాను, లేకపోతే ఈ సమస్యలు ఎప్పుడు నా ఎదుట నుంచి క్లియర్ అయిపోతాయి అని నువ్వు ఆలోచిస్తున్నావా ప్రియ దేవుని బిడ్డలారా? అయితే దేవుని సన్నిధిలో నీవు అడుగు. ఎంతటి అసాధ్యమైనటువంటి కార్యాన్నైనా ఆయన సాధ్యపరిచేటువంటి దేవుడిగా ఉంటున్నాడు. మరి ఈ ఉదయకాల సమయంలో ఈ గొప్ప ధైర్యపరిచేటువంటి మాటలను చేత పట్టుకుని ప్రార్థన చేద్దామా? అందరం ప్రార్థన చేసుకుందాం, కళ్ళు మూసుకుందాం. సర్వోన్నతుడా, సజీవుడా, నీకు వందనాలు ప్రభువా. ఈ ఉదయకాల సమయంలో ఈ కార్యక్రమాన్ని చూస్తున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించండి. కృపలో మీరు సహాయం చేయమని అడుగుచుంటున్నాం. చక్కటి ఆరోగ్యాలు దయచేయండి. నీ బిడ్డలు అడుగుతున్నటువంటి ప్రతి దానికి కూడా మీరు జవాబును దయచేసి ఈ దిన సమృద్ధి చేత ప్రతి ఒక్కరిని కూడా మీరు ఆశీర్వదించమని యేసయ్య శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొంది ఉంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all. Have a nice day.